హలో ఫ్రెండ్స్, మా PALLE KALALU channel చూస్తున్న మిత్రులందరికీ మా యొక్క నమస్కారం. ఫ్రెండ్స్, నేను ముఖ్యంగా మా వృత్తి వ్యవసాయం. మేము ఎప్పుడు నాటేస్తూ ఉంటాం. రోజు పొలం పనులు చేసుకుంటూ అప్పుడప్పుడు మీ కొరకు ఎంటర్టైన్మెంట్ చేయాలని మేము కొన్ని వీడియోలు కూడా చేస్తుంటాం అప్పుడప్పుడు. ఆ వీడియోలు అనుకోకుండా మేము పెట్టి కూడా ఇప్పుడు మా ఛానల్ పెట్టి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. అయినా దాన్ని సబ్స్క్రైబు చేసుడు, దాని వాచ్ అవర్సు, వీడియోల గురించి ఏది కూడా మాకు అంతగా తెలియదు. ముఖ్యంగా మా గ్రామంలో మా ఒక మిత్రుడు పిల్లవాడు, అతని వల్ల మా యొక్క ఛానల్ అనేది గుర్తింపు వచ్చింది మా ఛానల్కు. అయితే మేము ప్రతిరోజు వ్యవసాయం చేసుకుంటూ మా సొంత పనులన్నీ చేసుకున్న తర్వాత టైం ఉంటేనే మేము వీడియోలు చేస్తాం. అయితే ఈ 2 సంవత్సరాల తర్వాత మాకు ఇంటికి ఈరోజు అంటే 10వ తారీఖు నాడు మాకు ఒక లెటర్ వచ్చింది. Google AdSense అనే నంబర్ కోడ్ వచ్చింది. ఆ కోడ్ మీ ఇప్పుడు ఇప్పుతాం, మీరు అందరు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, PALLE KALALU Teenmar సబ్స్క్రైబర్లకు AdSense account 2 సంవత్సరాలు కష్టపడితే వచ్చింది. 10 డాలర్లు, 10 డాలర్లు అంటే 800 రూపాయల కోసం మాకు రెండు సంవత్సరాలు టైం పట్టింది. ఇది మొత్తానికి ఈరోజు మా PALLE KALALU ఛానల్కి అయితే వచ్చింది. సో మా ఈరప్ప సార్కి కంగ్రాచులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్. మా మొదటి నుంచి ఉన్న మా లాలయ్య తాతకు, లాలన్నకు ఫస్ట్ వీడియో నుంచి. సో మాకైతే మస్తు హ్యాపీగా ఉంది. ఇది Google AdSense అంటారు. ఇది యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, ఓకేనా? మొత్తానికి అయితే మాకు వచ్చింది. ఈరోజు పిన్ వెరిఫికేషన్ చేస్తున్నాము. ఎన్ని రోజులు ఎట్లయితే సపోర్ట్ చేసారో ఇప్పుడు కూడా అట్లనే సపోర్ట్ చేయరు మా PALLE KALALU ఛానల్కు, తీన్మార్ ఛానల్కు, సరేనా? అప్పుడే మేము ముంగడిపోతాం. అటు చెప్పు.
ఇదొక తెలంగాణ మా బరంగేరి నుంచి మా ఈరప్ప సారు ఇదొక పల్లె కళలు పెట్టిండు కాబట్టి రెండేళ్ళు తిరగని తిప్పలని పడితే కనుక ఈ పొద్దు ఇది మా చేతికి అందింది, మా సార్ చేతికు. అంతేకాకుండా చూసేటి అందరు కూడా మన యూట్యూబ్లో కానీ దేంట్లో చూసేటోళ్ళు కూడా అందరూ దయచేసి లైకులు చేయాలా, షేర్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మీకు చుట్టాలకు పంపి మీకు అందరు కూడా మా హృదయపూర్వకంగా అందరికీ నమస్తే.
మీ చుట్టాలకు పంపించాలా? మీ దోస్తులకు పంపించాలా?
ఈటీవీ ఛానల్ మరి మా సార్కు.
రైట్.
అయితే ఇది ఈరోజు రావడానికి దీని వెనుక కృషి రెండు సంవత్సరాల కృషి ఉన్నది. నాతో పాటు నాకు సహకరించిన మా టీము ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా ఈ మా లింగం, మాకు అసలు ఛానల్ ఎట్లా ఓపెన్ చేయాలో కూడా తెలియదు, ఛానల్ ఎట్లా మూవ్ అవుతుంది, దానికి ఏమొస్తుంది, ఎట్లా ఉంటుంది కూడా తెలియదు. ఈ యాడింగ్ అంటే ఎట్లా చేస్తారు, అసలు ఏమి యాప్స్ ఉంటాయి, యాప్ ద్వారా ఎట్లా ఇవి చేస్తారు కూడా ప్రతి ఒక్కటి కూడా మా లింగం మాకు నేర్పుడు. అందరికంటే మా లింగం కూడా
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. అట్లాగే పాపము ఈ శుభ సందర్భంగా మాకు ఒక మిత్రుడు చాకలి సాయిలు, పాపం ఆయన మొన్ననే చనిపోయాడు. అతని కొరకు మేము, అతను లేనందుకు మేము ఎందుకు జర చింతిస్తున్నాం. అతను కూడా పాపం మేము చెప్పిన కూడా వింటుండే. మొదటి నుంచి కూడా మా టీంలో ఉన్న వ్యక్తి అతను కూడా. ఇంకా మాతో సహకరించిన చెల్లెళ్ళు, అక్కలు అందరూ కూడా, అందరికీ ఆ యొక్క ధన్యవాదాలు. అయితే 10 డాలర్లు అయితేనే దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం. అది ఇప్పుడు ఇది వచ్చింది. ఈ AdSense ad account number ఇస్తే ఇంకా మళ్ళీ వస్తుందని చెప్తున్నారు. అయితే దీనికి ఇంకా ఎంత కృషి చేయాల్సి వస్తుందో, నాకు వీళ్ళందరూ సహకారం ఉంటే మేము త్వరలోనే మా ఛానల్ మీ అందరి, మీరు చూసే వాళ్ళ యొక్క మా ఫ్రెండ్స్ మీరు అందరూ, మీరు మమ్మల్ని కొంచెం సహకరిస్తే బాగుంటుంది. ఎవరెవరినో సహకరిస్తారు, ఎవరెవరో సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కానీ లోకల్ ఛానల్, మేము లోకల్ నడుపుతున్నాం ఈ ఛానల్. అయితే మా దాంట్లో కామెడీ ఉంటుంది, మళ్ళీ పౌరాణికం కూడా ఉంటాయి. మీకు మెసేజ్ ఇచ్చే వీడియోలు కూడా మేము చేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని, లైక్ చేయాలని, మాకు షేర్ చేయాలి, అందరికి షేర్ చేయాలని కోరుకుంటున్నాము.
Thanks.
అందరికీ thanks. ఇది అడ్రస్
క్లోజ్ కదా.
రైట్ వచ్చింది.
ఇంకా ఇట్లా కూడా చింపాలా? లేదు, లేదు, మూడు దిక్కులు చింపితే నీకు ఇట్లా అవుతుంది ఫోల్డర్, లోపల ఏముండదు.
Okay, okay.
Cover ఇప్పినాము. ఈ నంబరు, ఈ పిన్ కోడ్ నంబర్ ఎవరికి చూపించొద్దు కనుక అది ఎవరిది వారే రహస్యంగా ఉంచుకోవాలి. అందుకే మేము నంబర్ చూపిస్తలేము. ఇది మాత్రం ఉండడం ఇంతే ఉంటుంది, ఇట్లా ఉంటుంది. లోపల ఏముండదు, కేవలం ఒక నంబర్ మాత్రమే ఉంటుంది. ఈ గంగప్ప కూడా అప్పుడప్పుడు మా వీడియోలలో విలన్ పాత్రలు వేస్తాడు, కామెడీ పాత్రలు కూడా వేస్తాడు. చాలా బాగా ఎప్పుడు అనుకుంటే అప్పుడు వస్తాడు. టైం మంచి మెయింటైన్ చేస్తాడు గంగప్ప.
ఎప్పుడు కూడా ఇట్లా
ఫ్రెండ్స్, నిజం అనుకో, నిజం.
ఏ, ఆగు, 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 లాలనే
ఇది యాక్టింగ్ కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం మనం, అర్థమైందా?
ఏ, ఆగు.
ఇది యాక్టింగ్ కాదు.
ఇక అంతేకాకుండా ఎప్పుడు గిట్ల కన్ను సైర మీద గిట్ల అంటే వచ్చి యాక్షన్ చేస్తాడు ఉరికొచ్చి. కనుక గంగప్ప గారు ఎంతో
వీళ్ళు ఎక్కిరించినట్టు మాట్లాడతారు. దయచేసి ఇడికెళ్ళన్నా కానీ మాకు జర మంచి సహకరిస్తామని కోరుకుంటున్నాం.
కోరుతుంటున్నాం.
ఓకే.
సహకారం మీకు ఎప్పటికి ఎల్లవేళలా.
Right, right. Okay, ధన్యవాదాలు.
దొరలు దోతలేరు, దొంగలు ఎత్తుకుపోరు.
అది రాను, అసలు ఇట్లా.
దొంగలు సుజ్జాత్ మనంగా. ఇతను గాజుల పండరి, ఇతను లింగము, దశరథు, నాగంపల్లి అక్క, మెక్కసాయి, ఈరప్ప, లాలన్న, ఇగో సాకల్ సాయిలు, గంగారాం, గంగప్ప, మారుతి, శివ, పీరయ్య, రంభ సాయిలు, అన్నం గంగాధర్, వీళ్ళందరూ ఇంకా కొందరు మర్చిపోయినా కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈ వచ్చే నంబర్ను డైరెక్ట్ మన ఛానల్కి ఈ కోడ్ మనం యాడ్ చేసుకుంటే అప్పుడు మనకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయని చెప్తుర్రు. అది లెక్క.
Congratulations sir.
అందరికి నమస్తే.
కంగ్రాట్స్.
అందరికి thanks. మాకు ఇప్పటి
చూసే వాళ్ళకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి తప్పకుండా షేర్ చేయాలా, మరి సబ్స్క్రైబ్ చేయాలా.
సబ్స్క్రైబ్ కూడా
ఇన్నొద్దులు ఎట్లా సపోర్ట్ చేసారో ఇప్పుడు డబుల్ సపోర్ట్ చేయరు.
మీరు కూడా
ఇన్నొద్దులు మీరే చూసారు.
ఇప్పుడు కూడా మీరు చూసే దేవుళ్ళు మీరే.
మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ
ఒక్కొక్కరు కనీసం ఒక నలుగురికైనా షేర్ చేయాలి. ఇక్కడ నుంచి మా ఛానల్ ఒక నలుగురికైనా ఒక వీడియో వచ్చింది.
బయట ఎవరెవరికో హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్, మాకు చేస్తే ఏమవుతున్నది? ఒక నలుగురికి పంపిస్తే మీ డాటా ఏం బోగసింది కదా.
మీరు లోకల్ కళాకారులు ప్రోత్సహించడం వల్ల మీకు ఏం నష్టం లేదు కదా. కనుక దయచేసి మమ్మల్ని ప్రోత్సహిస్తారు, సహకరిస్తారని కోరుకుంటున్నాము. అందరికీ నమస్తే, జై హింద్.
రెండు ఛానళ్ళు ఉన్నాయి మరి, ఒక్కటి కాదు, తీన్మార్ ఒకటి, PALLE KALALU ఒకటి.
అది కూడా వస్తుంది. అది కూడా వారం 10 రోజుల్లో దానికి కూడా వస్తుంది.
వస్తుంది.
కోడ్ నెంబర్ వస్తుంది. Right.
Right, bye.
Right, bye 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 friends.
వీరే కాక మాకు వీడియో చూస్తూ లైక్లు షేర్లు చేస్తున్న మా మిత్రులందరికీ, ఇన్ని రోజుల నుంచి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరికీ నమస్తే.